హాయ్, హలో, నమస్తే అండి. బాగున్నారా అందరూ? అయితే మనం ఈరోజు ఒక స్వీట్ ఐటెం చేసుకుందాం. ఏంటంటే ఇది చాలా క్రిస్పీగా ఉంటుందండి. షుగర్ కాకుండా బెల్లంతో చేసుకుందామండి. చూడండి, ఇది ఎలా చేయాలో చూపిస్తాను మీకు, చూడండి, ఓకేనా? ముందు ఒక బౌల్ తీసుకొని అందులోకి మైదా పిండి తీసుకుందామండి. నేను కొంచెమే తీసుకుంటున్నా, కొన్నే చేస్తున్నా కాబట్టి. కొంచెం మైదా పిండిలో మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి నెయ్యి వేస్తున్నాను, ఒక రెండు స్పూన్ల నెయ్యి వేస్తున్నా. ఈ నెయ్యి వేసుకొని పిండి మంచిగా కలిపేసుకోవాలి, నెయ్యి కలిసే విధంగా. ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ వేసి మన చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుందాం. వాటర్ ఎక్కువ వేసుకుంటే లూజ్గా అయిపోతుంది, చూసి కలుపుకోవాలి. చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో మనం సేమ్ అలాగే కలుపుకోవాలి మైదా పిండి. చూడండి, నేను ఒక పెద్ద చపాతీ చేయాలని ఒక పెద్ద ఉండలాగా చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం పిండి చల్లుకొని మనం చపాతీలాగా తాల్చుకుందాం. మొత్తం చాలా పల్చగా తాల్చుకోవాలండి, మందంగా కాకుండా పల్చగా తాల్చుకోవాలి. అప్పుడైతేనే మనకి స్వీట్ క్రిస్పీగా వస్తుందన్నమాట.
ఇప్పుడు చూడండి, మొత్తం పిండి మొత్తం మనం తాల్చుకున్నాం కదా, అంతా ఈక్వల్గా ఒక్కడ మందంగా ఒక పాడ పలసగా కాకుండా అంతా సమానంగా వచ్చేలాగా తాల్చుకోవాలి. ఇలా తాల్చుకున్న తర్వాత మనం నెయ్యి తీసుకోవాలండి. నెయ్యిని ఈ చపాతీ మీద మొత్తం నెయ్యి వేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. మొత్తం ఈ చపాతీకి పూసేసుకోవాలండి నెయ్యి మొత్తం. నెక్స్ట్ కొంచెం పిండి చల్లుకుంటున్నాను, మైదా పిండి. ఇప్పుడు ఈ చపాతీకి మొత్తం అంతా పూసేసుకున్న తర్వాత దీన్ని మొత్తం ఇట్లా మొత్తం చపాతీని మొత్తం ఇట్లా మలిచేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత మనం లాస్ట్ దీన్ని కట్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. కింద అతకడం వల్ల కొంచెం హార్డ్గా వస్తుంది. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు దీన్ని మొత్తం రోల్ చేసుకున్నాం కదా, కొంచెం సాగేటట్టుగా నేను దాన్ని కొంచెం లాగినట్టుగా చేస్తున్నాను. చాలా ఈజీగా మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలకి అప్పటికప్పుడే చేసి పెట్టవచ్చు. ఇలా అన్నీ ఈక్వల్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులో షుగర్ యూజ్ చేయట్లేము, బెల్లంతో చేస్తున్నాం కాబట్టి పిల్లలకి దగ్గు అలాంటివి కూడా వచ్చే ఛాన్సెస్ లేవన్నమాట. చూడండి, ఒక్క చపాతీకి ఎన్ని అయినాయి చూడండి. అందుకే నేను కొంచెమే పిసికాను అనమాట పిండిని. ఇప్పుడు ఇలా తీసుకొని వాటిని మనం ఇక్కడ లేయర్స్ వస్తాయి కదా మనకి, మొత్తం ఇట్లా రోల్ చేసినాం కదా, అవి మనకి లేయర్స్ వచ్చే సైడ్ నుంచి కొంచెం ప్రెస్ చేసి పెట్టుకోవాలి.
చూడండి, ఒక చపాతీకి ఎన్ని అయినాయో. ఇప్పుడు ఇలా ప్రెస్ చేసి పెట్టుకున్న వీటిని మనం మళ్ళీ ఇంకో ప్లేట్లోకి చపాతీ కర్రతో మళ్ళీ కొంచెం లైట్గా తాల్చుకున్నట్టుగా చేసుకోవాలండి. కొంచెమే అండి, మరి పల్చగా కాకుండా కొంచెం అటు ఇటు కొంచెం తాల్చుకోవాలి. ఓకే, కానీ వీడియో చూస్తున్నారు కదండి, ఒక లైక్ ఇవ్వచ్చు కదా. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ఇంకా మంచి మంచి వంటలు చేసి చూపిస్తాను. ఇలా అన్నీ ముందే తయారు చేసి పెట్టుకోవాలి మనం. చూడండి ఎన్ని అయినాయో. ఇప్పుడు మనం గ్యాస్ మీద గిన్నె పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకోవాలి. గ్యాస్ మాత్రం అస్సలు పెద్దగా పెట్టుకోవద్దండి, సిమ్లోనే ఉంచాలి. సిమ్లోనే నూనె వేడి కానివ్వాలి. ఆ లోపు మనం ఇంకో బౌల్ తీసుకొని అందులో బెల్లం, నేను ఆల్రెడీ బెల్లంని తురిమి పెట్టుకున్నాను అనమాట కొబ్బరి గీకే దాంతో. అయితే ఆ బెల్లాన్ని ఒక బౌల్లో వేసుకొని ఆ బెల్లానికి సరిపడా నీళ్లు పోసుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోసుకోవద్దండి, మళ్ళీ పాకం దగ్గర అవ్వడానికి చాలా టైం పడుతుంది. మనం బెల్లం మునిగే అంత నీళ్లు పోసుకుంటే సరిపోద్ది. ఇందులోకి మనం చిన్న నిమ్మకాయ కట్ చేసుకున్నాను, చిన్న ముక్క కొంచెం వేయాలండి నిమ్మకాయ రసం ఇందులోకి, బెల్లంలోకి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం బెల్లం పాకం పట్టుకుందాం. ఈలోపు నూనె కాగిందేమో చూద్దామండి. ఓకే అండి, కాగింది చూడండి. చాలా సిమ్లోనే మనం వీటిని వేయించుకోవాలి. హై పెడితే తొందరగా వేడెక్కిపోతాయి, అంటే తొందరగా కాలిపోతాయి అన్నమాట, రెడ్గా అయిపోతాయి. అప్పుడు క్రిస్పీగా రావు మనకి. అందుకే చాలా సిమ్లోనే వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం ఇవి డీప్ ఫ్రై చేసుకునే లోపు మనకాడ బెల్లం పాకం కూడా రెడీ అవుతుంది ఇంకో స్టవ్ మీద. చూడండి, మనం అవి వేయగానే లేయర్స్ ఎలా కనిపిస్తున్నాయో. సిమ్లో కాల్చుకున్నాం కాబట్టి అన్నీ ఒకే కలర్లో కాలాయి చూడండి. ఇలా కాల్చుకుంటేనే మనకి చాలా క్రిస్పీగా వస్తుందన్నమాట. లేయర్స్ చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో.
అప్పటికప్పుడు తొందరగా చేసుకునే స్వీట్ అండి, చాలా తొందరగా అయిపోతుంది, అంత రిస్క్ అనిపించదు అనమాట. నెక్స్ట్ మనం ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా డీప్ ఫ్రై చేసేసుకుందాం. చూడండి ఎంత ఈక్వల్గా డీప్ ఫ్రై అయ్యాయో. కలర్ సేమ్ వచ్చింది చూడండి, ఒక్కదానికి కూడా డిఫరెంట్ కాకుండా. ఇప్పుడు పాకం కూడా రెడీ అయిపోయింది, చూసారు కదా. ఈ పాకం అన్నది మనకి తీగ పాకం రావాలి. ఇలా మనం చేతిలో ఫింగర్స్తో ఇలా అంటుంటే మనకి తీగ కనిపించాలన్నమాట, తీగ పాకం లాగా రావాలి పాకం. ఈ బెల్లం పాకంలో మనం ఇందాక చేసి పెట్టుకున్నవి ఇందులో వేసేసుకుందాం. జస్ట్ మనకి ఆ పాకం వీటికి అంటుకుంటే చాలండి, చాలా స్వీట్గా ఉంటాయి, ఎందుకంటే తీగ పాకం కదా. చూడండి ఎంత బాగున్నాయి అసలు చూడడానికి. నేను చేసుకున్న బెల్లం కరెక్ట్గా వీటికి సరిపోయింది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. మనం ఇలా ప్రెస్ చేస్తే చాలు ఇట్లా తునిగిపోతున్నాయి చూడండి, చాలా క్రిస్పీగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.